హలో ఆల్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వీడియో లేట్గా అప్లోడ్ చేస్తాను, సారీ. మా ఊర్లో సరిగా సిగ్నల్ లేకపోవడం వల్ల వీడియోస్ అన్ని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. మా ఊరు అమలాపురం దగ్గర ముమ్మిడివరం. సంక్రాంతి మూడో రోజు మా ఊర్లో ప్రభల తీర్థం చేస్తారు. ప్రభల తీర్థం గురించి మా డాడీ ఇంకా మా తాతయ్య మాటల్లో విందాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం ఠాణేలంక గ్రామ పంచాయతీ 10వ మైల్ సెంటర్ ప్రభల తీర్థం సందర్భంగా ఈరోజు అదే ఇంకా
తీర్థం జరుపుకుంటారు.
తీర్థం జరుపుకుంటున్నాం.
మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి తీర్థం జరుపుకుంటారు. అది కాకుండా మాకు ఒక సంప్రదాయం ఇది. ప్రతి సంవత్సరము సంక్రాంతి రోజునే ప్రభల తీర్థం జరుపుకోవటం.
కాకుండా వేరే ఊర్లో అందరూ వస్తున్నారు, బాగా మంచిగా చేస్తున్నారు, చేసుకుంటున్నారు.
నమస్తే అండి. ఇది కాకుండా జగన్ ఇక్కడ కూడా జగన్ తోట బాగా తీర్థం మంచిగా చేసుకుంటారు. అక్కడ బాగా ఫేమస్ అది. ఇక్కడ పల్లిపాలెంలో బాగా జరుగుతుంది. 12, 13 గ్రామాలు ప్రభలు వస్తాయి ఇక్కడికి మంచిగాని.
వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. సో కొంతమంది మిస్ అయ్యారు ఫ్రేమ్లో, అందరు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఈ ప్రభల తీర్థం అనేది కనుమ రోజు సెలబ్రేట్ చేస్తారనమాట. ఇది ఒకటి 400 సంవత్సరాల పురాతనమైన సంప్రదాయంగా కొనసాగుతుంది. ఈ రోజున ఏకాదశ రుద్రులు అంటే శివుని 11 రూపాలు ఒక చోట కలుస్తాయని నమ్మకం. అందుకే చుట్టుపక్కల ఉన్న 11 గ్రామాల నుంచి ప్రభలు ఊరేగింపుగా ఒక ప్రదేశానికి తీసుకొస్తారు. ప్రజలు అపారమైన భక్తి ఉత్సాహంతో పొలాలు, కాలువలు దాటి భారీ ప్రభలను మోస్తారు. ప్రభల తీర్థానికి మరో విశేషత ఏమిటంటే ప్రధాన ప్రదేశంలో ఆలయం లేదా విగ్రహం ఉండదు. ఇక్కడ భక్తి, విశ్వాసం, సాంప్రదాయం ప్రధానంగా నిలుస్తాయి. ఈ ప్రభని కనుమ రోజు ఊరేగించాలి కాబట్టి ఒక 2 రోజుల ముందు నుంచి తయారు చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఇది తయారు చేయడానికి సుమారుగా 2 రాత్రులు అలా పడుతుంది. ఇది మా ఊర్లోనే కాకుండా పక్క ఊరు నుంచి కూడా తీసుకొస్తారు. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్కలాగా అలంకరిస్తారన్నమాట. సో మధ్యలో శివ పార్వతుల బొమ్మలు పెడతారు. ప్రతి ఊరి ప్రభకి ఒక ప్రత్యేకమైన దారిని ఉంటదన్నమాట. సో వాళ్ళు ప్రతి సంవత్సరం ఏ దారిలో వస్తారో అదే దారిలో వస్తారు. అంటే కొంతమంది చెరువులు, కొంతమంది చేలను దాటుకొని రావాల్సి వస్తది. మా ఊరికైతే ఓన్లీ రోడ్డు మార్గం, నార్మల్ రోడ్డు మార్గమే ఉంది. మధ్యలో కొన్ని కొబ్బరి తోటల నుంచి వెళ్ళాల్సి వచ్చింది. అలాగే మా పక్కన ఊరి వాళ్ళు చేల నుంచి దాటుకొని వస్తారన్నమాట. ఇంకొక ఊరుంది, వాళ్ళు చెరువులోంచి దాటుకొని వస్తారు. కొన్ని ఏమో కాలువలోంచి కూడా దాటుకొని వస్తారన్నమాట. ప్రభని నైటే అలంకరించి తయారు చేసుకొని రెడీగా పెడతారన్నమాట. మార్నింగ్ కొబ్బరికాయ, పూలు, తర్వాత పళ్ళు అన్నీ ఇచ్చి దేవుడికి పూజ చేస్తారు. పూజ చేసిన వెంటనే అంటే అందరూ కుర్రాళ్ళు రెడీగా ఉంటారన్నమాట మోయడానికి. సో మా ఊరి కంటే ముందు ఒక ఊరి ప్రభ వెళ్ళిన తర్వాతనే మా ప్రభని స్టార్ట్ చేయాలి. వాళ్ళు వెళ్ళంగానే మా ఊరి ప్రభను కూడా ఒక దగ్గర నిలబెడతాం. సో మా ప్రభతో పాటు అక్కడ వేరే ఊరు నుంచి వచ్చిన ప్రభలు కూడా నిలబెడతారు. సో అన్ని ఊర్ల వాళ్ళు వచ్చి అక్కడ ఉన్న ప్రభను దర్శించుకుంటారు. ఆ ప్రభలని అక్కడ కొన్ని గంటల సేపు ఉంచుతారు. అలాగా అందరు దర్శించుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ ఎవరి ప్రభని వాళ్ళు వారు ఊరికి తీసుకెళ్ళి ఊరేగిస్తారు. ఇలా చేస్తే ఊరికి మంచి జరుగుతుందని ఒక నమ్మకం, ఈ సంప్రదాయం కూడా.
ఈ తీర్థంలో అన్ని రకమైన ఆట వస్తువులు, తిండి పదార్థాలు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మెయిన్గా ఉండేది ఏంటంటే చికెన్తో చేసిన చికెన్ పకోడీ, ఇంకా జీడ్లు అనేది ఈ తీర్థంలో స్పెషల్ దొరికేది అనమాట. జీడ్లు నార్మల్గా ప్రతి సీజన్ దొరకవు. జీడ్లు అనేవి ఇక్కడ మాత్రం స్పెషల్గా అమ్ముతారన్నమాట. అలాగే చికెన్ పకోడీ కూడా అక్కడ వెరైటీ. చెరుకుగడ్డలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా ఎన్నెన్నో దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఈ తీర్థం చూడడానికి వేరే ఊరు నుంచి చాలా మంది జనాలు వస్తారు. ఈ తీర్థం అనేది మా ఊర్లో దగ్గర ఉన్న పల్లిపాలెంలో కాకుండా జగ్గంతోట అనే ఒక ఊర్లో ఫేమస్ అన్నమాట. అక్కడ చాలా ఎక్కువ ప్రభలు వస్తాయి అండ్ ఎక్కువ మంది జనాలు కూడా అక్కడ ఉంటారు. దానికన్నా ముందు కొత్తపేట అని ఒక ఊరు ఉంది. అక్కడ ఒకరోజు తీర్థం కన్నా ముందు రాత్రి మందు కాల్పు అనేది ఉంటుంది. అది ఇంకా ఫేమస్ అన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. సంక్రాంతి అంటే ఈ ప్రభల తీర్థమే కాదు, మా ఊర్లో కోడి పందాలు, గుండాట, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట ఆడడానికి. సో అవి ఒక ఏరియాని స్పెసిఫిక్గా పెట్టి అక్కడ గేమ్స్ ఆడిస్తారన్నమాట. అవి మొత్తం పర్మిషన్తో జరుగుతాయి. సో బెట్టింగ్స్ అనేవి కోట్లలో పోతాయి. గెలిచిన వాళ్ళకి కోట్లు వస్తాయి, ఓడిన వాళ్ళకి ఏముండదు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు ప్రభ అన్నమాట. ఇప్పుడు చూసేది మీరు, వాళ్ళ చెరువులో నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఇదే సాంప్రదాయంతో వస్తారు. అన్ఫార్చునేట్లీ ఈసారి మా ఫ్రెండ్ లేడు ఇక్కడ. సో ఈ ప్రభని తీసుకురావడానికి వాడిని మిస్ అవుతున్నాం మేము. ఈ ప్రభని చూడడానికి చాలా మంది వెయిట్ చేస్తారన్నమాట. సో వీళ్ళు కూడా అలాగే మమ్మల్ని వెయిట్ చేయించారు చాలాసేపు ఆ వాటర్ నుంచి దాటడానికి. అరౌండ్ 2 అవర్స్ నిలబడ్డాం మేము. ఇంకా చాలా బరువు ఉంటుంది. వాటర్ నుంచి దాటంగానే వేరే మనుషులు తీసుకోవడానికి రెడీగా ఉంటారు అనమాట. సో అక్కడ నుంచి అంటే వెట్ డ్రెస్సెస్తో కాకుండా నార్మల్ డ్రైగా వెళ్ళాలని చెప్పి వేరే వాళ్ళు తీసుకొని అక్కడ పెట్టడానికి వెళ్తారన్నమాట. ఈసారి ప్రభని నేను కూడా మోసాను అన్నమాట. చూసినంత ఈజీ కాదు మోయడం, చాలా బరువు ఉంటుంది. కొంచెం లెక్కే మోసాను, బట్ ఆ కొంచెం దూరం మోసినా సరే నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే సుమారు ఒక 11 సంవత్సరాల తర్వాత నేను మోస్తున్నాను అనుకుంటా ప్రభని. సో నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను మోయడానికి. చూసినంత సులువు కాదు మోయడము. సో అందరూ ఒకళ్ళే కాకుండా చాలామంది చేతులు మార్చుకుంటూ దీన్ని ప్రభని మోస్తారన్నమాట. సో కొంచెం దూరం కొంచెం మోసిన తర్వాత ఇంకొకరు తీసుకుంటారు చేతిలోకి. మా ఊరికి 2 ప్రభలు ఉంటాయి, ఒక చిన్న ప్రభ, ఒకటి పెద్ద ప్రభ. చిన్న ప్రభని కొంచెం ఎక్కువ డెకరేట్ చేస్తారు, ఎందుకంటే నైట్ అంతా తిప్పాలి ఊరంతా కాబట్టి. సో కొంచెం ఎక్కువ డెకరేటివ్గా చేస్తారన్నమాట. ఇక్కడ నుంచి మా వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తుంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.